అమరావతి వేదికగా మరో భారీ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. పేదరిక నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చెబుతున్న పీ ఫోర్ కార్యక్రమాన్ని ఉగాది రోజున రాజధానిలోని వెలగపూడిలో ప్రారంభించనున్నారు. పీ ఫోర్ సభ కోసం గుంటూరు జిల్లా అధికారులు శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
పేదరికం లేని సమాజాన్ని సాధించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ కార్యక్రమానికి ప్రణాళికలు రూపొందిస్తోంది. వెలగపూడిలోని సచివాలయం వెనుక భాగంలో భారీ సభ ద్వారా పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభించనున్నారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గం నుంచి పేద వర్గాల వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నారు. ప్రధాన వేదికతో పాటు గ్యాలరీలు సిద్ధం చేస్తున్నారు. గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు సూచనలు ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ సర్వే చేపట్టింది. ఈ సర్వే ద్వారా సమాజంలో అట్టడుగున ఉన్న ఇరవై శాతం మంది అత్యంత పేదల్ని గుర్తించనున్నారు. ఇరవై ఏడు అంశాల్ని పరిగణలోకి తీసుకుని పేదరిక స్థాయిని నిర్ధారిస్తారు. దీనికోసం ప్రత్యేకంగా యాప్ రూపొందించిన ప్రభుత్వం సచివాలయాల సిబ్బంది ద్వారా సర్వే నిర్వహిస్తున్నారు. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పీ ఫోర్ కార్యక్రమం గురించి చాలా సభల్లో చెప్పేవారు. ఇప్పుడు దాన్ని అమల్లోకి తెస్తున్నారు.
There are some people below poverty. Is it not our responsibility to lift them above poverty? That is the mission I am taking. Zero poverty, P four policy, public, private, people's partnership. It is not only government responsibility. High net worth individuals of top ten percent has to adopt bottom twenty percent. It is a continuous process how to reduce inequalities. That is my mission. Not only creating wealth, that wealth has to go to the last mile, that is the poor people. That is our mission in that.
Chandrababu గతంలో జన్మభూమి పేరుతో భారీ కార్యక్రమం అమలు చేశారు. అప్పట్లో చాలా మంది గ్రామాల అభివృద్ధి కోసం తమ వంతు చేయూత అందించారు. రహదారులు, తాగునీటి సౌకర్యం, స్కూళ్ల అభివృద్ధి ఇలాంటి పనులు చేపట్టారు. ఇప్పుడు పేదలకు వ్యక్తిగతంగా ఉపయోగపడేలా పీ ఫోర్ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ప్రభుత్వం, ప్రైవేటు రంగం, ప్రజల భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలన ఈ విధానంలో కీలకమైంది. కొన్ని చోట్ల శాసనసభ్యులు పీ ఫోర్ పై సమావేశాలు నిర్వహిస్తున్నారు. చంద్రబాబు చెబుతున్న పీ ఫోర్ కార్యక్రమానికి తమ వంతు చేయూత అందించేందుకు ప్రవాసాంధ్రులు ముందుకొస్తున్నారు.
ఇక్కడ ప్రభుత్వ కార్యక్రమం ఉంది, అదేవిధంగా బ్యాంకుల సహకారం ఉంది. ఆయన కట్టాల్సిన పదివేలు కట్టలేకపోవడం వల్ల ఆ కార్యక్రమం కుంటుపడి ఆ కుటుంబం వెనుకబడిపోయింది. ఇక్కడే పీ ఫోర్ ఫార్ములా అప్లై అవుతుంది. ఆ పదివేల రూపాయలు ఎవరైతే అడాప్ట్ చేసుకుంటున్నారో వాళ్ళకన్నా పే చేస్తే వాళ్ళకి పదివేలు లెక్కలేదు. ఆ పదివేల రూపాయలు పే చేస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, తిరిగి వాళ్ళు ఆ పదివేలు ఇస్తారు కూడా. ఇది రావాలి.
ఎంతోమంది ఎన్ఆర్ఐలు వచ్చాము. పెన్షన్ రానాలకు కానివ్వండి, గృహాలు కోల్పోయిన వాళ్ళకి కానీ వాళ్ళందరికీ సహాయపడతామని చెప్పేసి మేము ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగా ఇప్పుడు వచ్చి గత మూడు నెలల నుంచి కూడా అక్కడ కంటిన్యూస్గా హెల్త్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం ప్రస్తుతం. భవిష్యత్తులో కూడా ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, అదేవిధంగా గవర్నమెంట్తో కలిసి ఒక మంచి ప్రాజెక్ట్ అనేది స్లమ్ ఏరియాలో రూపుదిద్దాలని చెప్పేసి మా సహాయశక్తులకు వర్క్ చేస్తున్నామండి.
ఈ జన్మభూమి మీద ప్రేమ అనేది మాకు ఉంటుంది. అలానే చంద్రబాబు గారు దాని యొక్క దాని యొక్క వాల్యూని, దాని యొక్క ప్రాముఖ్యతని మాకు వివరించి చెప్పారు. ఆయన విజనరీ లీడర్. ఆ విజన్ మేము ఫాలో అవుతున్నాం. ఇప్పుడు బాగా సెటిల్ అయ్యాం. మా జన్మభూమికి ఎంతో కొంత రుణం తీర్చుకోవాలని ఎటువంటి స్కీములు గవర్నమెంట్ నుంచి వచ్చినా మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి గవర్నమెంట్కి.
పీ ఫోర్ విధానం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల పేద కుటుంబాలకు చేయూత అందించి పైకి తీసుకురావాలనేది ప్రభుత్వ ఆలోచన.